ఈరోజు మంచి విషయాలు తెలుసుకుందాం. దీపము ఎవరికి చూపబడుతుంది? ఈరోజు దీపం గురించి తెలుసుకుందాం. దీపము దీపం సత్యం, మహాసత్యం, మహావెలుగు, మహాధైర్యం, మహాపుణ్యం, మహా చాలా శక్తి గల దీపం. దీపం పరబ్రహ్మ. దీపం పరబ్రహ్మను చూపబడుతుంది అని ఎందుకన్నారు? దీపం పరబ్రహ్మ, దీపం మహాశివుడు, మహాశివుడు ఆత్మలింగం, విష్ణువు దీపంలో శక్తి. కాబట్టి అఖండ దీపం బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి చూపబడుతుంది. వారి వారి కైలాసంలోనైనా వైకుంఠంలోనైనా బ్రహ్మలోకమైనా అక్కడ మన భూమిపైన వారి వారి గోపురాల్లో, వెంకటేశ్వర గుడిలో, తిరుపతి ఏడుకొండలవాడు గోవింద గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, గోవింద గోపురం, గోవింద గుడిలో అఖండ జ్యోతి ఇప్పటికీ అలాగే ఉంది, వెలుగుతూనే ఉంది. కాబట్టి అఖండ జ్యోతి శ్రీనివాసుడు, అలాగే కేదార్నాథ్, కేదార్నాథ్లో ఆ గుడిలో అఖండ జ్యోతి ఉంటుంది. అంటే మహాశివుడు గోపురంలో కూడా గుడిలో కూడా అఖండ జ్యోతి ఉంటుంది. బ్రహ్మ గుడిలో కూడా ఒకే ఒక గుడి బ్రహ్మ గుడి ఉంది. ఆ గుడిలో కూడా అఖండ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. అఖండ జ్యోతి ఎక్కడ గుడులున్నా ఆ గుడిలో అఖండ జ్యోతి కంపల్సరిగా ఉంటుంది. అఖండ జ్యోతి శివుడికి, బ్రహ్మకి, విష్ణుమూర్తికి చూపబడుతుంది. అఖండ జ్యోతి యజమాని, ఇంటి యజమాని అఖండ జ్యోతి అవుతుంది. స్త్రీలు అంటే దేవతలు. అలాగే ఇప్పుడు అమ్మవార్లు మహాలక్ష్మి, మహాలక్ష్మి కూడా అఖండ జ్యోతి ఉంటుంది. కానీ అక్కడే పక్కన తన భర్త కూడా ఉంటాడు. భర్త లేనిదే అక్కడ స్త్రీ అమ్మవారు అనేది ఉండదు. కాబట్టి అమ్మవారికి చిన్న ప్రమి ప్రమిదిలో కానీ ప్రమిదిలో దీపం వెలిగిస్తారు, లేదా ఇత్తడిలో రెండు దీపాలు. మన ఇంట్లో మన గుడి అంటే మనకొక పూజ గది అనేది ఉంటుంది. కపోటైనా గదైనా ఏదైనా మన ఇంట్లో మనకి పూజ గది ఉంటుంది. కాబట్టి అక్కడ మనం కొంతమందికి ఒక ఆనవాయితీ ఉంటుంది. అఖండ జ్యోతి కంపల్సరిగా వాళ్ళ ఇంట్లో వెలుగుతూనే ఉంటుంది. అది వాళ్ళు పెద్దల నుంచి వాజీపు వచ్చేవారు చేస్తారు. పెద్దల నుంచి వాళ్ళకి నిత్యం అఖండ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. అలా వాళ్ళ వాజీపు ప్రకారంగా వాళ్ళ ఇంటి పేరంటాలైనా వాళ్ళ ఇంటి దేవుడైనా వాళ్ళ అఖండ జ్యోతిని వెలిగిస్తారు, వెలిగించి ఉంచుతారు, అలా చూసుకుంటారు. కాబట్టి వాళ్ళు అఖండ జ్యోతి నిత్యం ఉంటుంది. వాళ్ళు రెండు దీపాలు మళ్ళీ దేవుళ్ళు దగ్గర పెడతారు. రోజు పూజ చేసుకునేటప్పుడు మళ్ళీ రెండు దీపాలు వెలిగిస్తారు. ఇక్కడ ఒక భర్త ఇద్దరు భార్యలు అంటే శివుడికి గంగా పార్వతి, విష్ణుమూర్తికి అలివేలు మంగమ్మ పద్మావతి, బ్రహ్మకు కూడా అలాగే ఉన్నారు. కాబట్టి బ్రహ్మకి ఒక దీపం. బ్రహ్మ అనేది మనం దీపం జ్యోతిలోనే పరబ్రహ్మ అనేది ఉంటుంది. కాబట్టి మనం శ్లోకం చదువుతాం, అది దీపాన్ని వెలిగిస్తాం. కాబట్టి బ్రహ్మకి ఒక దీపం, అఖండ జ్యోతి, రెండు పక్క పక్క దీపాలు. కాబట్టి మనకి ఎంత ఇష్టంగా మనం దీపాలు వెలిగించుకోవచ్చు. కాబట్టి దీపం ఎంత వెలుగుంటే ఇంటికి అంత శక్తి, ఆకర్షణ అంత ఉంటుందన్నమాట. మహాలక్ష్మి వెలిగిపోతూ ఉంటుంది దివ్య జ్యోతులతో. కాబట్టి దీపం అంత గొప్పది. ఇంకా దీపావళికి దివ్య వెలుగులతో దీపాల్ని వెలిగిస్తాం.
ఆ వెలుగుల్లో పెద్దలు కూడా వస్తారు, దీవిస్తారు. దీపం వెలుగు అంతటి గొప్పది, గొప్ప వెలుగు. దీపాన్ని ఎంత మనం వర్ణించినా తనివి తీరని వెలుగు. అంతటి ఆకర్షమైన దీపం. దీపంలో ఉండే కళ ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఆ వెలుగును చూసి మనం ఆనందం పడతాం. అందులోని ఎన్నో శక్తులు ఉన్నాయి, ఎన్నో రూపాలు కూడా ఉన్నాయి. ఆ దీపం వెలిగేటప్పుడు ఆ దీపంలో రకరకాల ఆకారాలు ఏర్పడతాయి. డమరకం, త్రిశూలం, శివలింగం, కమలం, గులాబీ, చామంతి, బంతి, మిఠాయిలు, చంద్ర ఆకారం, ఎన్ని చెప్పినా తక్కువే అన్ని ఆకారాలు. మన మనసు వెన్నైతే దీపం అంతటి రూపాన్ని మనలోని మనకి చూపిస్తుంది. మన మనసు నిర్మలంగా ఉండాలి, స్వచ్ఛతమైన మనసు ఉండాలి. కుళ్ళు, కపటం, స్వార్థం, ఎటువంటి దుర్మార్గమైన మనసు దీపంలో వెలిగించేటప్పుడు ఆ దీపం మనకి ఏమాత్రం స్పందించదు. అంతటి స్వచ్ఛతమైన మనసుతో మన దీపాన్ని వెలిగిస్తే దానిలో మన పూజ అంగీకరించి రూపాన్ని తెరిచి చూపిస్తుంది దీపం. అంతటి గొప్ప దీపాన్ని కళ, ఎంతటి రూపం, ఎంతటి స్వచ్ఛతం, ఎంత వెలుగు. అభం శుభం తెలియని, ఏ మర్మం లేని మనసుని నిర్మలమైన మనసుతో మనం దీపాన్ని వెలిగిస్తాం. ఆ వెలుగు మనల్ని కళ్ళల్లో ఆ వెలుగుని నింపేలా చూస్తుంది. అంతటి శక్తివంతమైన ఈ దీపం. నిత్యం దీపం వెలిగించాలి, శ్లోకం చదవాలి, భగవంతుడికి మనస్ఫూర్తిగా పూజించాలి. అంతా ఆ రోజంతా ఎంతో ఆనందంగా మనశ్శాంతితో మనం ఏ పని చేసే చేసినా కూడా విజయంగా ఉంటుంది. దీపం వెలిగించేటప్పుడు ఒత్తి పూర్తిగా కాలిపోతే ఆ ఇంటిలో చికాకులు ఉంటాయి, గొల్లు, గొడవలు, అనారోగ్యాలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం అలా జరుగుతుంది. దీపం మన పూజ ఆ రోజు అంగీకరించలేదు దేవుడు, ఎక్కడో ఏదో లోపం జరిగింది. అందుకు మనం ఆలోచించి భగవంతుడిని మనం పూర్తిగా మనస్ఫూర్తిగా మనం తప్పుల్ని మన్నించమని ఆ భగవంతుడిని వేడుకొని మళ్ళీ మనం పూజించాలి. అయినా కూడా అలాగే జరిగితే ఇంటిలోని సరైన మనస్తత్వం లేని పిల్లలైనా పెద్దలైనా వాళ్ళలో ఏదైనా లోపం చికాకు ఉంటే ఇంటిలో అలా జరుగుతుంది. వాళ్ళని సరిదిద్దాక లేదా మనమే త్యాగం చేసి పూజని మరింత ఎక్కువగా భగవంతుడిని నమ్మి మొక్కుకుంటే అక్కడికి ఆ చికాకు సమస్య పూర్తిగా తీరిపోతుంది. కాబట్టి లోపం ఎక్కడున్నా భగవంతుడే మనకి తీరుస్తాడు. ఏ కష్టమైనా భగవంతుడే, ఏ సుఖమైనా భగవంతుడే. అన్ని సమస్యలకి దేవుడే కారణం. దేవుడే మన సమస్యలు పరీక్షి పరీక్షిస్తాడు. ప్రమిదిలో నూనె ఉండి దీపం కొండెక్కితే ఇంట్లో వాళ్ళ వారికి ఇంట్లో వారికి అనారోగ్యం వస్తుంది. కాబట్టి దాని పరిష్కారం కూడా మనమే ఆలోచించాలి. ఆ సమస్య నుంచి మనం ఎలా బయటపడాలి అనేది. దీపం తక్కువ నూనె వేసి ఒత్తి పెట్టి వెలిగించి కొంచెం పెద్దగా వెలిగేలా చూసి దాన్ని మీరు వెలిగించి పూజ చేసి పూజ పూర్తయ్యాక ఎంతవరకు ఆ దీపం వెలిగితే అంతవరకు అప్పుడు ఆ ఒత్తి సమస్య రాదు, నూనె ఉండిపోదు, పూర్తిగా నూనె అయిపోతుంది. ఇక మీకు స్క్రూలున్న దీప్ ఒత్తి పైకి లాగి పెట్టే ఆ కుందు మీ ఇంట్లో ఉంటే దానిలో కూడా అలాగే జరిగితే దానిలో కూడా ఒత్తి మీరు పైకి కొంచెం ఎక్కువగా పెట్టి నూనె తక్కువ వేసి వెలిగించండి. అది ఎంతవరకు వెలిగితే అంతవరకు. ఇకపోతే మా నార్మల్గా దీపం ముందుకు వెలిగించి లాగి పెట్టి ప్లెయిన్గా ఉన్న ప్రమిదలు దానిలో మీరు బంతి కానీ చామంతి కానీ గులాబీ కానీ ఆ ఒత్తి ముందుకు లాగి పెట్టండి. అప్పుడు ఆ ఒత్తి పూర్తిగా కాలదు, నూనె కూడా ఉండదు.
కాబట్టి అటువంటి దీపాలు ఉన్నప్పుడు అలా మీరు ప్రయత్నించండి. మన సమస్య మనమే తీర్చుకోవాలి, దానికి ఆలోచించాలి. దీపం నూనె ఉండిపోకుండా పూర్తిగా ఒత్తి కాలకుండా ఈ సమస్యని పరిష్కరించుకోవచ్చు. పరీక్షించుకోవాల్సిన సమస్యలు అన్నీ కూడా మన ఆలోచనపైనే ఉంటుంది. మన తెలివితేటలతో మనమే గెలవాలి. కొన్ని దుష్టశక్తుల వలన ఇంట్లో ఇలా జరుగుతుంది. దుష్టశక్తులు, మాయా శక్తులు మన చుట్టే ఉంటాయి. మన మనకి చికాకు పెట్టించడానికి చాలా ప్రయత్నాలు చేస్తాయి. కాబట్టి వాటి వలన కూడా మనకి సమస్యలు ఇలా వస్తాయి అన్నమాట. మనం అందుకు ఏదైనా సూత్రాలు, ఈ లక్ష్మి అష్టోత్తరం కానీ, లేదా ఇంకా ఏమున్నాయి వెంకటేశ్వరువి, మహాదేవుడివి, శివుడివి, మహాశివుడివి, ఇంకా విఘ్నేశ్వరుడివి, హనుమంతుడివి, ఇలా ఏవైనా సూత్రాలు మీరు చదవాలి. అష్టోత్తరం ఏవైనా సరే, ఏ దేవుడిదైనా శతనామావళి అది కూడా చదవాలి. ముందుగా మన చదవాలి చదవాల్సినవి ఏమిటంటే హనుమంతుడి దండకం, హనుమంతుడివి హనుమంతుడివి ఏవైనా దండకాలు చదవాలి. హనుమంతుడు నామాలైనా మనం పలకాలి. కాబట్టి వాటిని పూజగదిలో మీరు చదివితే ఆ దుష్టశక్తుల్ని వెళ్ళగొట్టేవాడు మహాశక్తివంత వీరాది వీరుడు హనుమంతుడు. దుష్టశక్తి దుష్టశక్తుల్ని వాటిని తరిమి కొట్టేవాడు హనుమంతుడు. కాబట్టి మాయా అనేది మనని ఇలా ఇబ్బంది పెడుతుంది. వాటిని కొట్టి తరిమి కొట్టేవాడే హనుమంతుడు. ఇప్పుడు భయం వేసినా, భయం పుట్టినా, ఏదైనా మనకి పీడకలలు వచ్చినా వాటిని హనుమంతుడే తరిమి కొడతాడు. ఆ దండకం వెంటనే మనం చదువుతాం కదా. అలాగే ఇలా చికాకులు వచ్చినప్పుడు మీరు చెయ్యాల్సింది హనుమంతుడి దండకం చదవడం. కాబట్టి మీరు ఆ పని చెయ్యండి. ఆ రోజు ఆ రోజు నుంచి ప్రతి మంగళవారం మీరు హనుమంతుడికి ప్రత్యేకంగా పూజిస్తే హనుమంతుడు అనారోగ్యాల నుంచి, ఇలా ఇంట్లో చికాకుల నుంచి బయటప బయటపడేలా చేస్తాడు హనుమంతుడు.
ఇంట్లో పూజలు పట్టకుండా చూసుకోండి. ఎక్కడైనా పట్లు పూజలు ఉంటే వాటిని తీసేయండి. పూజలు పట్టకుండా మీరు ఇల్లు శుద్ధి శుభ్రంగా చక్కగా నీట్గా ధూళి దుమ్ము లేకుండా అంతా చుట్టుపక్కల నీట్గా ఉంచుకొని చూడగానే ఆకర్షణీయంగా కనబడాలి ఇల్లు. మనకు మనమే దిష్టి పెట్టేలా ఉండాలి. అటువంటప్పుడు ఇలాంటి చికాకులు ఏమీ రావు. ఇకపోతే దిష్టికి సంబంధించినవి గుమ్మడికాయ, అలోవెరా, ఏమంటారు అలోవెరా అంటారు, మీకు అర్థమవుతుందో లేదో చెప్తాను ఉండండి. కలిమింద ఇంటి గుమ్మంకి కట్టండి. అలాగే స్ఫటిక కూడా మీరు ఇంటి గుమ్మానికి కట్టొచ్చు. లేదా స్ఫటిక ఎర్రగుడ్డలో మూడు ముళ్ళు ఆ లోపల వేసి మూడు ముళ్ళు వేసి ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఉప్పు కూడా దిష్టికి కారకమే కారణమే కారణం ఆ ఉప్పుని మీరు ఎర్రగుడ్డలో ఉప్పు మూడు పిడికిళ్ళు వేసి, అది రాళ్ళుప్పు వేసి ఇంటి గుమ్మంకి కట్టండి. ఇలా మీరు రెండు వైపులు దారులు ఉన్నవాళ్ళు రెండు గుమ్మాలు, పెరట అంగట, అంగటగా పెరట, పెరట వైపు మీరేం చేస్తారు, తులసి మొక్కని గోళంలో వేసి నాటి నాటి ఉంచండి. పెరటి వైపు తులసి ఉంటే జ్యేష్ఠాదేవి రాకుండా చేస్తుంది. సాయంత్రం వేళ పెరట తలుపు వేసేయాలని అంటారు, జ్యేష్ఠాదేవి వచ్చేస్తుందని. అందుకు ఐదు అవ్వకముందు ఆరు అవ్వకముందు పెరటి తలుపు వేసుకోవాలి. కాబట్టి ఆ పెరటిలోని మీరు తులసి మొక్కని ఉంచండి. అంగట పెరటి తలుపు ఉదయం లే లేవగానే ముందు తలుపు మీరు తీయకూడదు, పెరటి తలుపు తీయాలి. మీకు మళ్ళీ అర్థమయ్యేలా ఒకసారి చెప్తాను ఉండండి. ఉదయం లేవగానే పెరట తలుపు తెరవకూడదు, ముందు తలుపు సారీ అండి, ఉదయం లేవగానే పెరట తలుపు తీయాలి, ముందు తలుపు తీయకూడదు. మీరు సాయంత్రం పూట పెరట తలుపు వేసేయాలి, ముందు తలుపు తెరిచి ఉంచాలి. ఎందుకో తెలుసా? సంధ్యవేళ మహాలక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. మనకి ముందు ద్వారం నుంచే లక్ష్మీదేవి ప్రవేశం మన మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి జ్యేష్ఠాదేవి సాయంత్రం పూట పెరటి తలుపు నుంచి వచ్చేస్తుంది. కాబట్టి పెరటి తలుపు వెయ్యాలి, ముందు తలుపు సాయంత్రం తీయాలి.
మళ్ళీ ఉదయము లేవగానే జ్యేష్ఠాదేవి మన రాత్రంతా అడ్డమైనవన్నీ చీడ పురుగుల్లాగా రాత్రిపూట తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఏవైనా అవి జ్యేష్ఠాదేవితో సంబంధించినవి. ఈగలు దోమలు ఇదంతా జ్యేష్ఠాదేవి. అక్కడ ఎక్కడ ఉంటాయి ఈగలు దోమలు అక్కడ జ్యేష్ఠాదేవి ఉంటుంది. కాలవ కంపు, బాత్రూమ్ కంపు, మళ్ళీ చెత్త చెదారం దగ్గర, మళ్ళీ ఇంట్లోని ఏవైనా చెత్త అంత పడేసి ముక్కుపోయిన కుళ్ళు కంపు, అంటే కూరగాయల కంపు, ఏవైనా మిగిలిపోయిన అన్నం కూరలు అన్ని కంపు, అది రెండు రోజులు మూడు రోజులైనా చారు ఇలా ఉండిపోయినవి బయట ఉంచేసినవి ఏవైనా అటువంటి దానిలోనే జ్యేష్ఠాదేవి ఉంటుంది. ఇకపోతే మీరు చెయ్యాల్సింది ఏమిటంటే రాత్రి మనకి రాత్రిపూట మనం పడుకుంటే మన నోటిలోని స్మెల్ లాగా ఉంటుంది కదా, ఎవరికైనా అంతే, కొంతమందికి చెప్పలేము. కాకపోతే ఆ స్మెల్లో కూడా జ్యేష్ఠాదేవి ఉంటుందన్నమాట, తిరుగుతూ ఉంటుంది. అక్కడ అక్కడికి ఎక్కడ కంపు ఉంటే అక్కడికి వస్తుంది కదా, బాత్రూమ్ కంపు కూడా వస్తుంది. అలాంటప్పుడు రాత్రిపూట మనం తలుపులు వేస్తాం. వేసిన తర్వాత ఉదయము ముందు తలుపు తెరవకూడదు. ముందు తలుపు లక్ష్మీదేవి ప్రవేశపెట్టడానికి ఎదురు చూస్తూ కూర్చుంటుంది ఉంటుంది అక్కడ. ఈ లోపల జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోవాలంటే మీరు పెరటి తలుపు తీయాలి. ఉదయం లేవగానే యా పెరటి తలుపు తీయండి, ఆ జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి ఆ తర్వాత మీరు ముందు తలుపు తీయండి. తీయడం వెంటనే లక్ష్మీదేవి ప్రవేశపెడుతుంది మన ఇంటికి. అర్థమైందా? ఇదనమాట మీరు చెయ్యాల్సిన పని ఇది. మన ఇంట్లోని కొన్ని తప్పులు మనం చేయడం వల్లే మన ఇంటికి మనకు చికాకు ఉంటుంది. అంతా ఆలోచించే మనం ఏ పనైనా చెయ్యాలి. మనం ఉదయము బ్రహ్మముహూర్తంలోని లేగడం అనేది మంచిదే, కానీ ఆరోగ్యం అనారోగ్యం మనుషులు ఉంటారు కదా, అనారోగ్యం మనుషులు వాళ్ళు లేవలేరు, కష్టం. కానీ వాళ్ళకి ఇప్పుడు ఓపుకుంటే అప్పుడు లేచాక చక్కగా ఇల్లు శుభ్రం చేసేయాలి. ఏటి ఇల్లు తుడవాలి, అందులో కూడా జ్యేష్ఠాదేవి ఉంటుంది. మీరు ఇల్లు తుడకపోయినా అందులో కూడా జ్యేష్ఠాదేవి ఉంటుంది. మీరు ఇల్లు తుడవండి, తుడిచి ఆ తొక్కు బయట వేసేయండి. వేసేసి ఓపుకుంటే తడిగుడ్డ పెట్టండి, లేకపోతే లేదు. ఇకపోతే స్నానం చేసుకుని బట్టలు తీసి ఎండేసేయండి.
మీరు మీరు వే రాత్రంతా వేసుకున్న బట్టలు అయిపోయిన తర్వాత మీరు చక్కగా ముస్తాబైపోయి జడ వేసుకుని చక్కగా దేవుడి గదికి వెళ్ళి మీకు పది అయినా పదకొండు అయినా పర్లేదు, చక్కగా దీపం పెట్టండి. ఆ రోజు దీపం పెట్టామా లేదా కావాలి, కానీ మీరు ఇన్ని గంటలకి అన్ని గంటలకి అని లేదు. రాను రాను కొంచెం అన్ని సమస్యలు తగ్గుముఖం అవుతాయి కదా, బాగానే ఉంటుంది కదా, అప్పుడు అంత హాయిగా ఉంటుంది కదా. అప్పుడు మీరు బ్రహ్మ ముహూర్తంలో లేచి మరీ దీపం పెట్టుకోవచ్చు. ఆరోగ్యం బాగైపోతుంది, ఇంట్లో సమస్యలు పరిష్కారం అవుతాయి. దీపము మనని అంత చీ తీర్చిదిద్దుతుంది, అంత శక్తి దీపంకు ఉంటుంది. భగవంతుడు కూడా ఆ దీపంలోనే ఉంటాడు కదా. ఆ వెలుగు మన భగవంతుడికి చూపించినప్పుడు మనల్ని అన్నిట్లోని ఆయన రక్షిస్తాడు. అంత గొప్పవాడు భగవంతుడు. కాబట్టి మీరు మీ సమస్యలు మీ చేతిలోనే ఉంటాయి. మీరు ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని ఇంటిని ఒంటిని సరిదిద్దుకోవాలి. ఒళ్ళు కూడా మనం రక్షించుకోవాలి, ఇంటిని రక్షించుకోవాలి, అన్ని సమస్యలు సరిదిద్దాలి. సమస్య ఒక ఏమంటారు, సమస్యే సమస్యలే పరీక్షలు. పరీక్షల్లోనే మనం గెలవాలి. పరీక్షలు పాస్ అవ్వాలి అంటే సమస్యలో పాస్ అయినట్టే. సమస్య పరీక్షించుకుంటే పాస్ అయిపోయినట్టే. సమస్య మనం పరీక్షించుకోకపోతే అది ఫెయిల్ అయినట్టు. సమ్ మన పాస్ అవ్వాలనే మనం చాలా కష్టపడతాం కదా. పాస్ అవ్వాలి, పాస్ అయిపోవాలి, పాస్ అవ్వాలి, ఎలాగైనా పాస్ అవ్వాలి అంటే సమస్య మనం పరీక్షించాలి, దానిలో నెగ్గాలి, మంచి మార్కులు ఫస్ట్ ర్యాంక్లోని తెచ్చుకోవాలి. సమస్య పరీక్ష. ఇకపోతే పూర్వజన్మలో చేసుకున్న సమస్యలు, పాపాలు, కష్టాలు, నష్టాలు ఏవో ఏ చేసామో మనకు తెలియదు, కానీ అవన్నీ కొన్ని ఈ జన్మలో ఉంటాయి. దాని అది మనకిప్పుడు పరీక్ష రూపంలో పెడుతుంది. ఆ పరీక్షలు మనం గెలవాలి. కాబట్టి ఆ పరీక్షలన్నీ పాస్ అవ్వాలంటే మనం చాలా ఆలోచించాలి. ఆలోచన మామూలు కాదు. ఎంత తీవ్రమైన కష్టం ఉంటే దాన్ని అంతగా ఆలోచించాలి. మనం ఎంబీఏలు, ఎంసీఏలు, బీకామ్లు, బీకామ్ చాలా మామూలుగా ఇప్పుడు అంత కాదు, ఎంసీఏ పెద్దదే, అవి పాస్ అవ్వాలి. అందుకు ఇప్పుడు ఇప్పుడు కలియుగంలో ఎంసీఏ డిగ్రీలు, టెన్త్లు, ఇంటర్లు అవన్నీ సత్యయుగం, ద్వాపరయుగం, ఇంకే యుగం, త్రేతాయుగం ఏదో అంటారండి. ఇది ఇప్పుడు ఇది కలియుగం కదా. ఆ మూడు యుగాలు టెన్త్, ఇంటర్, డిగ్రీ. ఇది బీటెక్, బీటెక్ కన్నా కొంచెం ఎక్కువే అయిందిలేండి, ఎక్కువే. ఎంసీఏలు ఇవే, ఎంబీఏలు కూడా కాదు, పెద్ద చదువేలేండి. అది ఇప్పుడు నెగ్గాలి, అందులో మనం పాస్ అవ్వాలి. కాకపోతే మామూలు చదువులు, ఇప్పుడు మనం చదువుకునే చదువులు, పిల్లలు చదువుతున్న చదువులు వాళ్ళ ఇష్టం మీద వాళ్ళు చదువుతున్నారు. మనకి వచ్చే కష్టంలో పరీక్షలు అన్నమాట అంత పెద్దవి. ఆ పెద్దవంతా పాస్ అవ్వాలి. కాబట్టి ఆ కష్టమే మనం చదువు అనుకోవాలి, దానిలో పాస్ అవ్వాలి. అప్పుడు హ్యాపీగా పాస్ అయిపోతే మంచి జాబు, జీతము ఎంత బాగుంటుంది మనకి, ఆహా హ్యాపీ కదా. అలాగే ఇవి మనకు వచ్చే సమస్యలు, కష్టం, సంసారంలో ఉండే బాధ్యత అలాంటిదన్నమాట. అప్పుడు కాలంలో చదువు లేకపోయినా పర్వాలేదు అనేలా ఎన్నో సంవత్సరాల క్రితం చదువే అవసరం లేదు, మాటలతోనే తెలివితేటలతోనే ఇల్లు సంసారం నడిచేది. ఇప్పుడు ఏంటంటే అంతా చదువు అనే ఒక వచ్చింది కాబట్టి ఆ చదువు లాంటి మన కష్టాలు, ఆ కష్టాల నుంచి మనం కూడా ముందుకెళ్ళాలి, చదువుకొని పాస్ అవ్వాలి. అంటే మన తెలివితేటలతో మనం మన సమస్యలు మనం పరీక్షించుకొని నెగ్గాలి, పరీక్షలు పాస్ అవ్వాలి. కాబట్టి ఇది మీకు అర్థమయ్యే ఉండుంటుంది. మీకు వివరంగా ఇలా నేను మాట్లాడి చెప్పడానికి కారణం మీకు బాగా అర్థం అవ్వాలనేసి. ఎక్కడో ఒక దగ్గర చిన్న చిన్న ఇవి ఉన్నా కూడా దాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇది ఏంటంటే మన లైఫ్కి సంబంధించింది, ఏదో మనం సబ్జెక్టులు చెప్పుకోవట్లేదు కదా, ఇది మనకి పరీక్షలు పరీక్షలు చెప్పుకుంటున్నాం. అంటే మన కష్టాలే పరీక్ష, ఆ పరీక్ష పాస్ అవ్వాలి. కాబట్టి ఇంటిని మనం శుభ్రం ఉంచుకుని బట్టి శుద్ధి శుభ్రం అని ప మనకి ఇది ఎప్పటి నుంచో మన పూర్వీకులు చెప్తుంది. చెప్పినవే ఇవన్నీ, పాతవే. కాకపోతే కొన్ని రాను రాను ఇవన్నీ పట్టించుకోకపోవడం వల్లే ఈ కష్టాలు ఎక్కువయ్యాయి. కారణం అదే. ఇక ఇక్కడితోని మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇక్కడితోనే వీడియో ఎండ్. ఓకే, మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. ఓకే.